మొత్తానికి seize the ship run the ship అయింది. ఆదివారం అర్ధరాత్రి ఈ స్టెల్లా పనామా నౌక అయితే వెళ్ళిపోయింది. కాకినాడ పోర్టులో దాదాపు ముప్పై ఎనిమిది రోజుల పాటు నిలిపివేయగలిగారు డిప్యూటీ సీఎం తన పవర్తో. కానీ ఏం సాధించారు అనేది ఒక ప్రశ్న. అక్కడ మొత్తం దాదాపుగా యాభై రెండు వేల మెట్రిక్ టన్నుల లోడుతో వెళ్ళే ఆ షిప్లో పదమూడు వందల ఇరవై మెట్రిక్ టన్నుల పీడిఎస్ బియ్యం ఉన్నాయని చెప్పి గుర్తించారు. అయితే ఆ పీడిఎస్ బియ్యం అక్కడ దాన్ని అక్రమ రవాణా చేస్తున్నారు అని చెప్పి ఆ పీడిఎస్ బియ్యం అక్కడి నుంచి తరలించడం, దాన్ని ఆపడం, షిప్ ఆపడం. ఆ పీడిఎస్ బియ్యం ఖరీదెంత? ఐదు కోట్లు, ఐదున్నర కోట్లట దాదాపుగా. కానీ ముప్పై ఎనిమిది రోజుల పాటు ఆ నౌకని అక్కడ ఉంచేయడం వల్ల కట్టాల్సిన డ్యామరేజ్ ఎంత అంటే ఏడు కోట్లు పైమాటే. అంటే ఐదు కోట్ల బియ్యానికి ఐదు కోట్ల బియ్యం కోసం ఏడు కోట్లు ఫైన్ కట్టినట్టు అయ్యిందా అనేది, అంటే కొండను తవ్వి ఎలకను పట్టారా అనేది ఇప్పుడు వైసీపీ చేస్తున్న విమర్శ. కానీ అక్రమ రేషన్ బియ్యం సరఫరా కాకుండా మేము నిలిపివేయగలిగాం అనేది. కాకపోతే మధ్యలో లాస్ అయ్యింది ఎవరు? ఆ సత్యం బాలాజీ, అది ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కంపెనీ ఏదో ఉంది కదా, ఆ బియ్యం సరఫరా చేసి వాళ్ళు లాస్ అయ్యారు మధ్యలో. ఎందుకంటే వాళ్ళు ఆ బియ్యం సరఫరా చేయలేరు, అయిపోయింది. అలాగే మరి ఇప్పుడు దానికి ఆ డ్యామరేజ్ ఎవరు కడతారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఏది ఏమైనా Pawan కళ్యాణ్ ఒక రకంగా కూటమి ప్రభుత్వ హయాంలో డిప్యూటీ సీఎం హోదాలో ఒక నౌకను అయితే ఒక పెద్ద షిప్ను అయితే ఆపగలిగారు అనేది ఆ ఆ మైలేజ్ వచ్చింది కూటమికి వచ్చింది, ఎవరికి వచ్చినా. అలాగే ఇక నుంచి రేషన్ బియ్యం అక్రమ రవాణా చేయాలన్న పోర్టుల ద్వారా ఇతర దేశాలకు పంపించాలన్న భయపడే పరిస్థితి కనిపిస్తుందా? అదే గనక జరిగితే రేపొద్దున ఆ రేషన్ బియ్యం ఏం చేస్తారు? ఇంటింటికి పంపిణీ చేసి ఒకవేళ ఆ బియ్యం వాళ్ళు తినకుండా వాటిని అమ్ముకుంటుంటే వాటిని గ్యాదర్ చేసి ఇలా విదేశాలకి అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నాయి కొన్ని కంపెనీలు. ఇప్పుడు దాన్ని నిలుపుదల అయితే చేయగలిగారు, అలాగని చెప్పి ఆ బియ్యం వాళ్ళతో తినిపించగలరా అనేది ఒక ప్రశ్న. పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందనే రేషన్ బియ్యం దొడ్డు బియ్యాన్ని ఎవరో తినట్లేదనే వాళ్ళ సన్న బియ్యం ఇస్తామని చెప్పి మొన్న అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి నిర్ణయం తీసుకుంటే ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అంతేగాని మొత్తం అక్రమ రవాణా జరుగుతుంది అనే పేరుతో షిప్పులను ఆపేసి గొడవల మీద తనిఖీలు చేసి వాళ్ళకి వీళ్ళకి ఫైన్లు వేస్తే ఇక్కడ రేపొద్దున రేషన్ బియ్యం ప్రజలు తింటారా లేదనేది ఒక కీలకమైన అంశం. ఇప్పటికే చాలా వాటిలో ఐవీఆర్ఎస్ సర్వేలు చేస్తున్నారు. ఇప్పుడు రేషన్ బియ్యం విషయంలో ఐవీఆర్ఎస్ సర్వే చేయాలి. మీరు ఈ దొడ్డు బియ్యం తింటారా లేదా, మీకు సన్న బియ్యం కావాలా, సన్న బియ్యం కావాల్సిన వాళ్ళు ఎస్ అని నొక్కండి, లేదు దొడ్డు బియ్యం తింటానని వాళ్ళు నో అని నొక్కండి అంటే అటువంటి ఐవీఆర్ఎస్ సర్వే జెన్యున్గా చేస్తే అప్పుడు బయటది. తర్వాత ఇవన్నీ ఏదేమైనా మొత్తానికి స్టెల్లా నౌక అయితే వెళ్ళిపోయింది.